చాలా సంతోషమైనటువంటి వార్తని చెప్పారు. అయ్యగారికి ఒకసారి చప్పట్లు కొడతాం. ఇంతమంది యవనస్తులను మీరు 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 కేవలం వచ్చేసారంటే రాలేదు. దీని వెనక చాలామంది పనిచేశారు. పాంప్లెట్లు పంచేవాళ్ళు, బ్యానర్లు వేసేవాళ్ళు, కెమెరా పెట్టేవాళ్ళు, మమ్మల్ని బస్సులో తీసుకొచ్చిన డ్రైవరు, చాలా ఉన్నాయి వీటికి. ఏదేమైనా సరే మీ అందరూ బయటికి రావాలా, మంచి గాయని గాయకులుగా పేరు సంపాదించుకోవాలా, క్రైస్తవ పిల్లలుగానే క్రైస్తవుల వేదికల మీద నిలబడాలా. ఇక్కడ అవకాశం లేదని చెప్పి ఎటేటో చెదిరిపోతూ ఉంటే అది సరైనటువంటి ఆలోచన కాదు, అది అపవాద ఆలోచన. రిజిస్ట్రేషన్ ఫీజు 300 రూపాయలు పెట్టాం. 300 300 పెట్టి చాలామంది ఏమనుకుంటున్నారంటే డబ్బులు పోగు చేసుకుంటున్నారు అనుకుంటున్నారు. 300 రూపాయలకి నేను ఆటో ఎక్కి దిగితే 300 రూపాయలు అయిపోతాయి. ఆటో ఎక్కి దిగితే లేదండి చాలామంది 300 కదా అంటారు. ఆ 300 నేను ఇచ్చేద్దా ఎవరైతే అంటారో వాళ్ళకి. నెక్స్ట్ కాంపిటీషన్ చేయాలి, సెమీఫైనల్ చేయాలి, ఫైనల్ చేయాలి, జడ్జిలకి ఇవ్వాలి.
ఉన్నదంతా తీరిపోద్ది, ఉన్నదంతా తీరిపోద్ది.
సుమారుగా 4 లక్షలు ఈజీగా అవుతుంది దీనికి. ఇది కాకుండా, అది కాకుండా, ఆ ప్రైస్ కాకుండా. ఇప్పుడంటే రూబెన్ గారు ఉచితంగా చర్చ ఇచ్చారు, కానీ రేపు ఎవరు మనకి కరెంటు ఇదంతా ఇక్కడైతే అయ్యగారు తెలుసు కాబట్టి ఈ విషయాలన్నీ క్రైస్తవుల్లో పడుతున్నటువంటి యవనస్తులు పడుతున్న వేదన తెలుసు కాబట్టి అయ్యగారు ఇదంతా ప్రస్తుతానికి మనకు ఉచితంగా అయినా సరే అయ్యే ఖర్చు అవుతూనే ఉంటుంది. సరే, అదంతా విషయం, ఫైనాన్షియల్ మ్యాటర్ అదంతా తర్వాత విషయం. ఏదేమైనా మీరు బయటికి రావాలి, మీరు మంచి గాయని గాయకులుగా నిలబడాలి. మనం హ్యాండిక్యాప్ట్ అని, లేకపోతే మా గొంతు బాగోదని, లేకపోతే ఇట్లా రకరకాల మీరు మిమ్మల్ని మీరే గిల్ట్ చేసుకుంటున్నారు. అయ్యేం లేదు, దేవుడికి అవన్నీ అవసరం లేదు. ఇది పాటల పోటీ, మీ స్వరాలతో ఆయన మహింపరుస్తున్నారు లేదా అన్నంతవరకే కావాలి మనకి, అంతవరకే కావాలి. చిన్న చిన్న మెలకువలు చెప్పాను, అవన్నీ గుర్తుపెట్టుకోండి. జడ్జిమెంట్ కాదు ఇది, సలహాలు మాత్రమే. జడ్జిమెంట్ ఫైనల్లో ఉంటుంది. సలహాలు గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఈ సలహాలు గుర్తుపెట్టుకుంటేనే నెక్స్ట్ రౌండ్లో ఎక్కువ దూరం ప్రయాణం చేస్తారు, లేకపోతే తొందరగా ఎలిమినేట్ అయిపోయే ప్రమాదం ఉంటుంది. ఇప్పుడు నేనంటే ఇక్కడ చెప్పాను, తర్వాత ఏం చెప్పరు, మార్కులు వేసుకుని సైలెంట్గా బోర్డు ఎక్కుతారు అంతే. కాబట్టి అవన్నీ గుర్తుంటాయని చెప్పి గుర్తుపెట్టుకోండి. దీనికి ఎంత అయింది అదంతా దేవుడు చూసుకుంటాడు, అదంతా మనకు అవసరం లేదు. మన సబ్జెక్ట్ ఏంటంటే మనం వచ్చాము, పాడాము, మనం వచ్చిన వేదికను సద్వినియోగం చేసుకున్నాం. ముఖ్యంగా అది మేము ఎన్ని జిల్లాలకు కష్టపడి తిరుగుతున్నామంటే మీలో కనీసం ఒక 10 మందినైనా ఈ వేదిక ద్వారా గాస్పెల్ సింగర్గా తయారు చేయగలనేమో అనే నమ్మకం నాకు. చివరిలో ఎవరో ఒకరు ఉంటారు కదా, కనీసం ఒక 10 మంది అయినా చివరిలో ఎవరో ఉంటారు. వాళ్ళనైనా కనీసం ఇదిగో మీరు ఇప్పుడు దాకా వాళ్ళని వీళ్ళని తెచ్చి పాడించుకుంటున్నారు, వీళ్ళతో పాడించుకోండి. నేనే చెప్తా డైరెక్ట్గా, ఎవరైతే పెద్ద మ్యూజిక్ డైరెక్టర్లు ఉన్నారో వాళ్ళకి నేనే చెప్తా, సభలకు తీసుకెళ్ళని పిల్లల్ని చక్కగా పాడుతున్నారు అని చెప్పి చెప్తున్నా. మీకు విషయం ఏంటంటే మీకు ఒక మంచి గుర్తింపునివ్వాలనేదే దీని యొక్క ఉద్దేశం తప్ప కానీ మనం ఇచ్చే టీలు కాఫీలకి సరిపోవు 300. ఓకేనా? సరే, అది వేరే విషయం. చాలా సంతోషం, మీ అందరూ చాలా చక్కగా వచ్చారు, పాడారు, ధైర్యంగా నిలబడ్డారు. కొంచెం అట్లా ఇట్లా చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా సరే అవి సరి చేసుకోండి. తర్వాత వెళ్ళేటువంటి ప్రయాణం సుదీర్ఘమైనటువంటి ప్రయాణం. ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ వెళ్తేనే మీరు ఒక మంచి గాయకులుగా నిలబడగలరు. కేవలం ఇదే కాదు, ఈ ట్రస్ట్ నుంచి నెక్స్ట్ స్కిట్స్ అనౌన్స్ చేస్తాను. జబర్దస్త్కు బదులు సూపర్ గాస్పెల్ స్కిట్ అని అనౌన్స్ చేస్తాను. రెడీ ఉండండి మీరు కూడా, దానికి కూడా. ఎవరైతే మీ చర్చిల్లో సంఘాల్లో స్కిట్లు బాగా వేయగలరో వాళ్ళందరూ. తర్వాత బైబిల్ క్విజ్లు అవన్నీ ఉంటాయి. జబర్దస్త్కి ఆల్టర్నేట్ పెడతాను, పాడుతీకి ఆల్టర్నేట్ పెడతాను, అన్నీ ఉంటాయి. అంటే అటు వెళ్ళకుండా ఇక్కడ ఉంచాలని మిమ్మల్ని ప్రయత్నం, అంతే. అర్థమవుతుంది కదా? మీరు ఎంత వినియోగించుకుంటారో వేదికను, నేనంతా మీకోసం ముందడుగులు వేస్తూ ఉంటాను. ఇక మా సంస్థ అంత ముందడుగులు వేస్తూ ఉంటుంది. మీరు వినియోగించుకోవటమే కావాలి, మీరు ముందుకు రావటమే కావాలి. స్కిట్ వేసారనుకో సువార్తే చెప్తారు, పాట పాడారనుకో సువార్తే చెప్తారు, అంతే కదా. అక్కడే ఉండాలి. దానికోసమైనా చదువుతారు బైబిల్, దానికోసమైనా పాటలు నేర్చుకుంటూ ఉంటారు, దానికోసమైనా ఇంకా కథలన్నీ. కాబట్టి ఏదేమైనా సరే మీరందరూ బాగుండాలండి, బాగుండాలి. మాకెవడు ఇవ్వలేదండి అవకాశాలు, మమ్మల్ని ఎవరు పిలవలేదు, మాకు మైక్ ఇవ్వలేదు. అయ్యగారికి 300 ఇస్తే మైక్ పెడతాడు చెప్పండి? మీరు ఎవరైనా ట్రై చేయండి. అయ్యగారికి 300 ఇస్తాం, అయ్యా రూబేన్ గారు 300 ఇస్తాం, మమ్మల్ని పాట పాడి ఇస్తే పిలుస్తారా? అవుద్దా? ఇంతమందితో మాట్లాడి రావాలంటే చిన్న విషయాలు కాదు అయ్యాన్ని. నేను చెప్పేది ఏంటంటే ఫినాన్షియల్ మ్యాటర్స్ పక్కన పెట్టేసేసి మీ భవిష్యత్తు, మీకు మిమ్మల్ని నిలబెట్టాలనుకున్నటువంటి వేదిక మీద మీరు నిలబడగలరా అది చూసుకోండి చాలు. కష్టపడండి బాగా, ఎంత కష్టపడతారో అంత కష్టపడండి. పదును పెట్టండి, మీ స్వరాలకు పదును పెట్టండి, మిమ్మల్ని మీరు మలుచుకోండి. సక్సెస్ఫుల్ పర్సన్ అనేటువంటి, సక్సెస్ఫుల్ పర్సన్ అంటే ఎవరు? సక్సెస్ఫుల్ పర్సన్ అంటే తనను తాను మలుచుకున్నవాడు. తనను తాను మలుచుకోవాలి, తనను తాను చెక్కుకోవాలి. యేసుక్రీస్తు వారు అక్కడే సక్సెస్ అవుతాడు. తనను తాను మానవుడిగా చెక్కుకున్నాడు, మలుచుకున్నాడు, మనిషిగా మారాడు. మీరు ఇప్పుడు గాయకులుగా మారాలి.
అర్థమవుతుందా? గాయకులుగా మారాలి. ఇవన్నీ తట్టుకొని తట్టుకుని తట్టుకుని వచ్చి మంచి సింగర్స్గా, మంచి వేదిక. ఈ వేదిక చాలా మంచి వేదిక, చాలా పెద్ద పెద్ద మ్యూజిక్ డైరెక్టర్స్ వస్తారు, వాళ్ళ ముందు పాడతారు మీరు. ఇదంటే ఆడిషన్ కాబట్టి ఇక్కడ మన సమస్య ఉంది. తర్వాత కెమెరాలు ఉంటాయి, జడ్జిలు ఉంటారు, ఆడియన్స్ ఉంటారు, ఆడియన్స్ పోల్ ఉంటుంది. ఇవన్నీ చాలా సుదీర్ఘమైనటువంటి ఈవెంట్ ఇది. కాబట్టి దేవుడు ఇచ్చినటువంటి యొక్క అవకాశాన్ని మీరు ఉపయోగించుకోండి. దేవుడు మాకు ఇచ్చినటువంటి ఆలోచన మేము ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఇది ఇట్లాంటి దైవజనులు మాకు సహకరిస్తూ ఉన్నంతకాలం చక్కగా ఇట్లాంటివన్నీ కొనసాగుతూ ఉంటాయి. ఓకేనా? మనం ప్రార్థన చేసుకుందాం. ఇక్కడితో ఈ యొక్క సభను ముగిద్దాం. రిజల్ట్స్ ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళకి ఫోన్ వస్తుంది. అయ్యగారు కువైట్ వెళ్ళిపోతాడేమో, మళ్ళీ ఫ్లైట్ వేసుకుని రావాల్సిందే ఫోన్ వస్తే. మనం ఏం చేయలేం దానికి. అయ్యగారు ఫేస్బుక్లో పరిచయమే, ఇదే వాట్సాప్. ఓకే. ఏదేమైనా దేవుడు మీ మీద ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆ ప్రణాళికను మీరు కూడా సపోర్ట్ చేయాలి. దేవుని ప్రణాళిక ఉంది, అయితే మీరు కూడా ఒక అడుగు ఆయన వేస్తే ఒక అడుగు మీరు ముందుకేయాలి. ప్రార్థన చేసుకుందాం. ఆకాశమును సింహాసనముగా భూమిని పాదపీఠముగా చేసుకుని నిత్యము వేవేల దూతలతో కొనియాడబడుచున్నటువంటి దేవ ప్రభు, మీ శ్రేష్టమైన నామానికి స్తుతులు. ఇదిగోనైనా ఈరోజు నర్సాపురంలో సూపర్ గోస్పెల్ సింగర్ ఆడిషన్ జరిపించుకోవడానికి మీరు ఇచ్చినటువంటి కృపను బట్టి మీకు వందనాలు. ఇదిగోనైనా ఈ వేదికను మాకు ఇచ్చినటువంటి CIC వారిని బట్టి మీకే వందనాలు. ఇదిగో ఈరోజు ఈ ప్రాంగణాన్ని, ఈ చర్చ్ని మాకు ఇచ్చినటువంటి రూబెన్ అయ్య గారిని బట్టి మీకే వందనాలు. ఇదిగోనైనా రూబెన్ అయ్య గారిని, వారి పరిచర్యను, వారి కుటుంబాన్ని అందరిని ఇదిగోనైనా మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాం. ఎల్లవేళలా కాచి కాపాడండి. మరి అయ్యగారు చేస్తున్నటువంటి ఆలోచనలు మీ చిత్తానుసారంగా ఉన్నవి. అయ్యగారు చేస్తున్నటువంటి ప్రతి ఆలోచన ఇదిగోనైనా మీరు సఫలీకృతం చేయండి. ఈ పరిచర్యను విస్తరింప చేయండి, నూరంతలుగా ఫలింప చేయండి, ఆత్మను రప్పించండి. ప్రభు మీకే వందనాలు. వచ్చినటువంటి గాయని గాయకులను బట్టి మీకే వందనాలు. ఇదిగో వారిని వారి కుటుంబాలను మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాం. ఇప్పటివరకు పాటలతో మీ నామాన్ని మహింపరిచారు, ఇప్పటివరకు మీ నామాన్ని అన్యుల ఎదుట ఘనపరిచారు. ఇదిగోనైనా వీళ్ళ రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఎవరైతే మీ చిత్తంలో ఉన్నారో మీరు వారితో మాట్లాడండి ప్రభు. ఇదిగోనైనా మరి అందరూ మరి ఎవరు ఇళ్లకు వాళ్ళు వెళ్తా ఉన్నారో మార్గ మధ్యలో మీరు తోడుగా ఉండండి, సహాయం చేయండి, మీ దేవదూతలను కావలిగా ఉంచండి. ఇదిగోనైనా మేము కలుసుకున్న వరకు మీ సన్నిధి మాతో ఉంచండి. ప్రతి ఒక్కరిని పేరు పేరుగా ఆశీర్వదించండి. కావలసినటువంటి ఆరోగ్యాన్ని, ఆయుష్ను దయచేయండి. యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి అందును నెరవేరును గాక. మాకు కావలసిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా రుణస్తులను మేము క్షమించున్న ప్రకారము మా రుణములను క్షమించండి. మమ్మల్ని శోధనలోకి తేక దుష్టుల నుంచి తప్పించండి. ఎందుకంటే రాజ్యము, శక్తి మహిమ నిరంతరము నీవై ఉన్నవి తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తుని కృప, పరిశుద్ధాత్ముని సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము కూడి వచ్చిన గాయని గాయకులకు, సూపర్ గాస్పల్ సింగర్కు, రూబెన్ గారి పరిచర్యకు కలుగునుగాక. ఆమేన్. మీ అందరికీ వందనాలు, మీ అందరికీ వందనాలు. అయ్యగారు thank you so much. ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా మీరు ఫొటోస్ తీసుకోండి.